ఈసారి జరగబోయే బడ్జెట్ సమావేశాలు చాలా ఇంట్రెస్ట్గా జరిగే అవకాశం కనిపిస్తోంది. ఎందుకంటే ఈ నెల 24వ తేదీన ఏపీ బడ్జెట్ సెషన్స్ జరగబోతున్నాయి. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రెండో బడ్జెట్ సమావేశాలు ఇవి. కానీ పూర్తి స్థాయిలో అంటే వార్షిక బడ్జెట్ను ప్రవేశపెడుతున్న తొలి బడ్జెట్ సమావేశాలు. మొన్న అయితే పూర్తిగా ప్రవేశపెట్టలేదు కాబట్టి. సో ఇప్పుడు అంటే మొదటి ఈ సమావేశాలు ప్రారంభమవుతాయి. అలాగే గవర్నర్ ప్రసంగానికి వైసీపీ హాజరవుతుంది అనేది కూడా ఒక చర్చ నడుస్తోంది. టీడీపీ కూటమి అధికారంలోకి వచ్చాక ఈ మొదటి అసెంబ్లీ సెషన్స్ని గవర్నర్ వచ్చి ప్రసంగం చేశారు. అప్పుడు కూడా వైసీపీ సభ్యులు సభకైతే హాజరయ్యారు. ఈసారి కూడా అదే విధంగా Jagan పాటించే వీలుంటుంది అనేది, ఆ తర్వాత సభకు రాకపోయినా ఇబ్బంది ఉండదు అంటున్నారు. మళ్ళీ శీతాకాల సమావేశాల వరకు అసెంబ్లీ సెషన్కు రాకపోయినా అనర్హత వేటు అన్న ప్రసక్తే ఉండదు అనేది. అలాగే ఎప్పుడు వాళ్ళకి ఈ మీడియా ముందు అంటే లోపల ఏం జరుగుతుంది అనే దానికి సంబంధించి బయట మీడియాతో మాట్లాడే కాన్సెప్ట్ ఒకటి ఆల్రెడీ మొన్నే స్టార్ట్ చేశారు కదా, అది అలాగా కంటిన్యూ అవుతుంది. అదే సమయంలో బడ్జెట్ సెషన్కి తాను రాకుండా తన పార్టీకి చెందిన ఎమ్మెల్యేని పంపించే ఆలోచన కూడా జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నారు అనేది. అలాగే బడ్జెట్ విషయంలో చూసుకుంటే బడ్జెట్ సెషన్ కూడా వైసీపీ ఎమ్మెల్యేలు హాజరు కాకపోతే ఎమ్మెల్యేల మీద సీరియస్ యాక్షన్ ఉంటుంది అని చెప్పి ప్రభుత్వం పదే పదే చెబుతున్న నేపథ్యంలో ఈ బడ్జెట్ సమావేశాలు చాలా ఆసక్తికరంగా మారే అవకాశం కనిపిస్తోంది.